బాబు దేవుడు అయ్యాడు రాజున్నారు దీనికి ప్రభాస్కి ఎందుకు ఇలా చేశాడు పెద్దరాజు పెద్ద రాజులకి రాజు మా ప్రభాస్ రాజుకి ఎందుకు గాలి అయిపోయాడు ఆయన కూడా బాధపడాలి ఏదైనా చేంజ్ చేస్తే బాగుండి అనే ఫీలింగ్ అయితే ఉంది కొద్దిగా స్ట్రాంగ్ గా ఏదైనా చేస్తే తయారు చేస్తాయి ఈ సినిమాకి బాగుంటుంది అని ఆశిస్తున్నాం అన్న చాలా మంది ఇది సాంగ్ ఇంకా బెటర్ గానే వస్తుంది ప్రభాస్ అంటున్నారు అది కరెక్ట్ మీరు అన్నమాట చాలా కరెక్ట్ ఏ వాళ్ళ పైమే వస్తుంది చాలా మందికి మరి తమన గారికి పేరు రావాలి కొద్దిగా ఏదైనా మరి ఆగితే డిసెంబర్ తర్వాత ఏదైనా చేస్తే బాగుండి తర్వాత చేస్తే ఏదైనా మూమెంట్ బాగుండి ఇప్పుడు కొద్దిగా ఆగితే ఆయన బాగుండి అనే ఫీలింగ్ అయితే కలిగింది అన్న ఈ రోజు ఆ మ్యూజిక్ గానీ ప్రభాస్ గారిని కొద్దిగా బాగా చేసింది అన్న ప్రభాస్ డ్యాన్స్ పరంగా కాకుండా కూడా అలా కూడా చాలా బాధ అనిపించింది కానీ లుక్ చాలా బాగుంది అన్న ప్రభాస్ గారికి లుక్ చాలా డిఫరెన్స్ అనిపించింది మరి ఇంకా ఎట్లా ఉండబోతుందో చూడాలన్న ప్రభాస్ గారు ముగ్గురు డాన్స్ చాలా అనిపించింది అన్న డాన్స్ తగ్గింది ఆయనకి తప్ప ఇంకెవరికి సెట్ కాదు అనే ఫీలింగ్ కలిగింది ఏంటంటే ముగ్గురు అమ్మాయిలు చేయడం అనేది అంత కామన్ మాట కాదు కానీ ఆ ముగ్గురు తో వేస్తున్న ఆ లుక్ గానీ ఆ డాన్స్ గానీ ఆ ఫొటోస్ కానీ చాలా బాగుంది చాలా రోజుకి ప్రభాస్ గారి డాన్స్ చేయడం ఎలా చాలా హ్యాపీ అనిపించింది అన్న ప్రభాస్ గారు చాలా తర్వాత ఏది మిర్చి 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 పాట తర్వాత మళ్ళీ దీనిలో చెప్పుకుంటారేమో అనుకున్నాం గానీ ఆ డాన్స్ చూసి కానీ ఎనకమాల మ్యూజిక్ గానీ తమ్మన్ గారి చేసిన తాత గానీ కొద్దిగా బాధేస్తున్నా పాట వాతావరణం చూసుకుంటే ఒక పండగకి జరిగినట్టుగా పాట పాటలాగా అనిపించింది సేమ్ అదే అనిపించింది నాకు అదే అనిపించింది మన ఏది మన ఏదైనా పండుగలప్పుడు డీజే మోగి అట్లా అనిపించింది ఒక సాంగ్ గా గానీ ఒక మూమెంట్ గా గానీ రాలేదు కానీ ప్రభాస లుక్ కొద్దిగా బాగుంది కింద పాట అంతా కూడా డ్రెస్ మీటింగ్ కూడా అంత ఏం అనిపించలేదు ఓన్లీ మొహం పేస్ అనేది బాగుంది కింద డ్రెస్ ఆ ఆనమా మ్యూజిక్ కానీ ఏం అనిపించలేదు అనమాట పాట వినోకుందికి కొంచెం సహం వచ్చేటప్పటికి మళ్ళీ పాట చాలా టోన్ చాలా బాగుంది అవును అమ్మవారు పాట లాగా వచ్చి చాలా టోన్ చాలా బాగుంది అదే పాట మొత్తం ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది ఫ్యాన్స్ చెప్తున్నారు కానీ లేదు కదా లేదు లేదు కానీ ఏంటంటే దీని మీద అభిమానం మన ప్రభాస్ గారికి రెండు మూడు దెబ్బలు పట్టాయి లైన్ గా మరి ఇది కూడా ఒక దెబ్బ పడితే బాధలో ఉన్నారు ఫ్యాన్స్ చాలా చాలా బాధలో ఉన్నారు ఆ ఫ్యాన్స్ కి అభిమానం కి పోయేటట్టు ఏదైనా చేయాలి మ్యూజిక్ ఏదైనా చేంజ్ చేసి పాటను గా తీసుకురావాలని చెప్పేసి ఎలా చేశారు ప్రభాస్ గారి సినిమా ఎలా ఉండబోతుంది చెప్పలేమన్న మూమెంట్ బట్టి కొద్దిగా భయం అయితే ఉంది ప్రభాస్ ఫ్యాన్స్ గానీ మిగతా వాళ్ళకి కానీ తమన్ గారు మ్యూజిక్ చూసి మరి ముందు ముందు ఎట్లా ఉండేదో ఏంటనే చూడాలి